కొల్చారం నూతన ఎంపీడీఓగా కృష్ణమూర్తి. మెదక్ జిల్లా కొల్చారం మండలం నూతన ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించిన కృష్ణమూర్తి. ప్రస్తుతం ఇక్కడ పనిచేసిన గణేష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా సిద్దిపేట జిల్లాకి బదిలీ కాగా ప్రభుత్వ ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా నుండి మెదక్ జిల్లా కొల్చారం ఎంపీడీఓగా కృష్ణమూర్తి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఎంపీడీఓ కృష్ణమూర్తి మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారంతో మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలిపారు. ఎంపీడీఓని శాల్వాలతో సత్కరించి ఎంపీపీ మంజుల కాశీనాథ్. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్, పంచాయతీ కార్యదర్శులు నాగేష్, అంజయ్య, స్వాతి, ప్రియ, అరుంధతి, సంధ్య, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాలా పీస్ఫుల్ మండలం, మంచిదని మరి ఎంపీపీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ మండలానికి నా అవకాశం ఖచ్చితంగా ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మరి ఉద్యోగులకు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉద్యోగులను కూడా సరైన స్థితిలో వాడుకుంటూ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలుపుతున్నాను.